వాళ్ళు ఎవరంటే యోహాను కానీ, పేతురు కానీ, ఆంద్రేయ కానీ, జెబెదయి కుమారులు అందరూ కూడా ఎక్కువ మంది చేపలు పట్టే ఉన్నాడు. అందులో ఒక డాక్టర్ గారు లోక ఉన్నారు. తర్వాత వైద్యుడు ఆయన సుంకరి ఉన్నాడు, మత్తయి సుంకరి ఉన్నాడు. ఆయన ఎక్కువ మంది ఎవరంటే చేపలు పట్టేవాళ్ళే. దేవుడు చేపలు పట్టే వాళ్ళని పిలిచి ఏమని చెప్పాడంటే, నేను మిమ్మల్ని మనుషులు పట్టు జాలరుగా చేస్తాను. నేను క్రొత్తలో ప్రభు నమ్మిన తర్వాత నాకు ఈ పదం నాకు అర్థం కాలే. అంటే ప్రభు నమ్మిన తర్వాత ఈ వాక్యం చదువుతున్నాను కదా, చేపలు పట్టే వాళ్ళని మనుషులు పట్టులుగా జాలరుగా చేస్తామంటే ఏంటి, వల తీసుకొచ్చి మనుషుల మీద వేస్తారా అనుకునేవాడిని నేను. నాకు నాకు నిజంగా తెలియదు. నాకంటే మీరంటే కొంచెం క్రైస్తవులు వచ్చారు కాబట్టి, నేను క్రైస్తవుని కాదు కదా, అంటే క్రైస్తవ కుటుంబంలో రాలేదు నేను. చదువుతున్నప్పుడు నాకు అలా అర్థమైంది. అదే మొదటి ప్రారంభం అనమాట, ప్రారంభ దశ అంటే వాళ్ళు నేర్చుకునే స్థితి అనమాట నా స్థితి, యూకేజీ ఎల్కేజీ స్టేజీ అని చదువుతున్నప్పుడు నాకు నాకు అర్థమైంది. మనుషులు పట్టే జాలరు అంటే అర్థం ఏంటి, మనుషుల మీద వలేస్తారా ఏమన్నా పుల్లు మీద వేసినట్టుగా చంపినట్టుగా అంటే అలా కాదు. దేవుడు ఏం చేస్తాడంటే ఈ చేపలు పట్టేటువంటి ఈ జాలర్లు ఎలాగైతే వల వేసి అనేకమైన చేపలు పడుతున్నారో, అలాగే దేవుని వాక్కు వారి నోట ఉంచి అనేక ఆత్మలు వలలో పడినట్టుగా, అంటే దేవుని యొక్క వలలో పడినట్టుగా, దేవుని యొక్క సంఘములో చేర్చబడినట్లుగా అలాగ చేస్తానని చెప్పాడు. అలాగే యేసు ప్రభు నమ్మిన కారణం చేత తర్వాత ఇది ఇది కాదు, తర్వాత ఏ మరి పేతురు గారు వాక్యం చెప్పినప్పుడు ఎంతమంది మారారు? ఒక్క దెబ్బలో మూడు వేల మంది మారారు ఒక్క ప్రసంగానికి. పేతురు గారు చెప్పినటువంటి ప్రసంగానికి అపోస్తల గ్రంథం చూస్తే ఒక్క ప్రసంగానికి మూడు వేల మంది మారారు. తర్వాత మళ్ళీ పేతురు గారు చెప్పినప్పుడు ఐదు వేల మంది కూడా మారారు. ఎవరు? చేపలు పట్టేవాడు. ఒక చేపలు పట్టేవాడు ప్రసంగం చేస్తే యేసుక్రీస్తు ప్రభు వారితో మూడున్నర సంవత్సరాలు తర్ఫీదు పొందిన తర్వాత, చాలామంది అనుకుంటున్నారు తర్ఫీదు అవసరం లేదు అనుకుంటున్నారు. మరి యేసు ప్రభుత్వం ఉందండి తర్ఫీదు కదా, తాపీ పనా కదండి. యేసు ప్రభు వారితో మూడున్నర సంవత్సరాలు ఉంది, తాపీ పని చేశారు ఏంటి? తర్ఫీదే. చాలామంది నాకు ట్రైనింగ్ అవసరం లేదు, నాకు దేవుడు నరపుత్రుడా నువ్వు నిలబడు, నీకు నోరు బాగుగా నింపుతాను మాట్లాడితే ఏం మాట్లాడతాడు? రాత్రి తిన్నదా మాట్లాడతాడు, పగలు చేసిన టిఫిన్ మాట్లాడతాడు, రాత్రి వచ్చిన కళ మాట్లాడతాడు, అంతేనంటారా? ఎక్కడో జరిగిన గొడవ మాట్లాడతాడు ప్రసంగాన్ని గురించి. ప్రసంగం రాదు, ఎందుకని? ఎక్కడో జరిగిన గొడవ, లేకపోతే ఎవరితో జరిగిన సంభాషణ, ఇది మాట్లాడతాడు. ఎందుకని? ఆడికి రాదు కాబట్టి. అది ఏ సందర్భంలో చెప్పాడు, ఎవరికి చెప్పాడు, ఏ ప్రవక్తకు చెప్పాడు అనేది అవసరం లేదు. ఇక అదేమో లేకుండా నరపుత్రుడా తెరువు అంటే ఏమొస్తుంది చెప్పండి? మరి అదే మాట మన స్టూడెంట్కి చెప్పుకుంటే, నరపుత్రుడా నీకు ఎగ్జామ్లో నీకు కావాల్సింది ఇస్తానంటే ఏం చదవకుండా వచ్చేద్దండి? ఎగ్జామ్లో చదివితే కానీ వచ్చేది. కాబట్టి మనుషులు దీన్ని అపార్థం చేసేసుకొని, నరపుత్రుడు నిలబడి నేను నేను అసలు నేను వాకింగ్ వెళ్ళనండి, ఈ ట్రైనింగ్ అంత అవసరం లేదు నాకు, నేను నిలబడితే చాడు, దేవుడు నాతో మాట్లాడతాడు అంటాడు. ఏం మాట్లాడతాడు? ఏం మాట ఉత్తిదే ఇదంతా బోటకం నాటకం కదండి. ఇది నోటి.